నేపథ్యంలోనే తొమ్మిదో తారీఖు వచ్చే నెల తొమ్మిదో తారీఖునే ఈ నేపథ్యంలోనే ఒక నోటిఫికేషన్ కూడా రానుంది ఎలక్షన్ కమిషన్. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా సిబిఐ ఎంట్రీ ఇవ్వడం ఎలా ఉండబోతుంది తెలంగాణ రాష్ట్రానికి? లాభం ఎవరికి, నష్టం ఎవరికి?
సార్, ముందుగా మీకు, స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు, అలాగే ఈ చర్చా వేదికల్లో పాల్గొంటున్న వివిధ పార్టీల నాయకులకు, అలాగే విశ్లేషకులకు, అలాగే రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ రాబోయే దసరా రోజు వంద సంవత్సరాలు పూర్తవుతున్న శుభ సందర్భంగా స్వయం సేవకులందరికీ శుభాకాంక్షలు మరియు మీరందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కాళేశ్వర అంశంలో సిబిఐ ఎంక్వైరీ అంశంలో కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ వైఖరికి ఇది ఒక నిదర్శనం అనుకోవచ్చు. డీజీ గారు లెటర్ రాయడానికి ముందు మన రేవంత్ రెడ్డి గారు సిబిఐకి రాసినప్పుడు ఒక అంశమును దాంట్లో మెన్షన్ చేశారు. మీరు నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏదైతే మీకు ఇచ్చిందో ఆ రిపోర్ట్ ప్రకారము దర్యాప్తు జరిపించాలని చెప్పేసి కోరిండ్రు. మరి వీళ్ళు ఘోష్ గారి కమిషన్ ఈ పద్దెనిమిది నెలల కాలంలో చేసిన ఎంక్వైరీ ఏంది, దర్యాప్తు ఏంది, ఆ దర్యాప్తులో వచ్చిన అంశాలను సిబిఐకి ఎందుకు అప్పచెప్పకుండా ఓన్లీ నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏదైతే వచ్చిందో ఆ రోజు నివేదిక ఇచ్చిందో దానిపైన విచారణ జరపమని కోరడంతో కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ వైఖరికి ఇది నిదర్శనం. ఎందుకంటే ఆ యొక్క విచారణ లేటు కావాలి, బీజేపీని బదనాం చేయాలి. అప్పుడు కవిత గారి విషయంలో ఈడీ గారు అరెస్టు చేయకపోతే బీజేపీ బీఆర్ఎస్ ఒకటని చెప్పేసి బదనాం చేసి రాజకీయ లబ్ధి ఎలా పొందారో ఇప్పుడు కూడా అలాంటి అంశాన్ని తీసుకొద్దామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఒక కుట్రపూరితమైన ఆలోచనతో సిబిఐకి రాస్తే సిబిఐ కూడా వెంటనే స్పందించింది. దాని ప్రకారం వాళ్ళకు కావలసిన వివరాలు కావాలన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సిద్ధశుద్ధి నిరూపించుకోవాలి. పూర్తి స్థాయిలో ఏవైతే వీళ్ళ దగ్గర ఉన్నాయి రిపోర్ట్లు ఉన్నాయో, మొన్న బి ఘోష్ గారి కమిషన్ కానీ అంతకుముందు ఏదన్నా దర్యాప్తు జరిగింది కానీ వివిధ శాఖల నుంచి పర్చేజెస్ దగ్గర నుంచి కానీ మిగిలిన శాఖల నుంచి కానీ ఇరిగేషన్ కానీ అన్ని శాఖల నుంచి ఆర్ అండ్ బి నుంచి కానీ రోడ్ల మీద కానీ వాటన్నిటి మీద బిల్లులు లేపారు. కాబట్టి వీటన్నిటిని ఏవైతే సిబిఐ అడుగుతుందో సత్వరంగా సిబిఐకి ఇస్తే కనుక విచారణ న్యాయబద్ధంగా సక్రమంగా జరుగుతుంది, త్వరగతిన పూర్తయ్యే అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే ఈ కాపీ లేదు, అది లేదు, మా దగ్గర ఇది లేదు అని చెప్పేసి సిబిఐ నత్త నడక నడుస్తుంది. మళ్ళా ఆ పార్టీ ఈ పార్టీ ఒక్కటని చెప్పేసి ఎలక్షన్లో లబ్ధి పొందుదామనే రేవంత్ రెడ్డి గారి కుట్రపూరితమైన రాజకీయానికి అవకాశము ఉన్నది. కాబట్టి తెలంగాణ ప్రజానీకం ఆలోచించాల్సిన అంశం ఉంది. ఇందాక బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు, ఏదో బీజేపీ ఇరవై రాష్ట్రాలలో ఉంది, ఇక్కడ బీఆర్ఎస్ను ఏదైతే ప్రాంతీయ పార్టీని ఎదగకుండా చేస్తుందో అట్లా అనుకుంటే పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, మీరు సవ్యంగానే పాలన చేశారు, మీరు అధికారంలో ఉన్న నాడే మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు, మిమ్మల్ని ఇది చేయలేను. పాలన చక్కగా చేయమంటే అవినీతి చేయడము, కుటుంబ రాజకీయం చేసుకొని తెలంగాణ ప్రజల్ని దోసుకున్నది కాదా? దాంతోటే కదా ఇప్పుడు మీరు సచ్చిన పామును మేమేం చంపుతామండి. ఇంకా మీ పార్టీ నిర్వీర్యం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ కుక్కలు చూపిన విస్తారాలాగా కవిత గారు ఒక మొక్కాన, హరీష్ రావు గారు ఒక మొక్కాన, కేటీఆర్ గారు ఒక మొక్కాన, కేసీఆర్ గారు ఒక మొక్కాన, ఈ గుంజుట్లకు తోటి ప్రజా సమస్యలను పక్కకు పెట్టేసి కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో నుంచే బయటకు వస్తలేడు. అది మర్చిపోయి పక్కోళ్ళను బదనాం చేయడం. నీ ఇంట్లో కరెక్ట్ బీఆర్ఎస్ పార్టీ నడిపించే వ్యక్తులు ఎవరు? కేటీఆర్ గారా, కేసీఆర్ గారా, హరీష్ రావు గారా, సంతోష్ రావు గారా, కవితనా? ఏదో ఒక అంశం చెప్పాలి. ఇవి ఏం చెప్పకుంటావా? మీ తప్పులను మా అక్కోళ్ళు చేసుట్లనే మేము ఇది చేస్తున్నామని చెప్పేసి మీరు మాట్లాడడం అంత సవ్యంగా లేదు. మీ మాటలను విడ్రా చేసుకోండి. ఎందుకంటే బీజేపీ ఈరోజు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పది పది సంవత్సరాల పదకొండు సంవత్సరాల నుంచి మచ్చలేని పాలన అందిస్తున్నారు. దేశ పాలన ఎట్లనున్నది అనేది భారతదేశ ప్రజలు చూస్తున్నారు, అలాగానే తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వ పటిమ ఎలా ఉన్నది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మీరు ఎంత బదనాములు చేసినా ఇది ప్రజ తెలంగాణ ప్రజలు నమ్మరు. ఇంకొక అంశము, కాళేశ్వరం మీద ఇందాక మీరు మాట్లాడుతున్నప్పుడు అన్నట్టున్నారు లక్ష కోట్లు లక్ష కోట్లు అనేది అవినీతి జరిగిందనేది, దానికి ఎనభై వేలు తొంభై వేల కోట్లు వ్యయమైందంటున్నారు. కాదండి, లక్ష కోట్ల పైనే అవినీతి జరిగిందనడానికి ఒక ఆస్కారం చెప్తా మీకు. మీరు హైదరాబాద్లో గత పది సంవత్సరాల నుంచి ఏ బిల్డింగ్ దగ్గర ఇసుక మాఫియా ఎట్లా జరిగిందంటే ఏమనంటే కాళేశ్వరంకు తీసుకుపోతున్నాం అనాలే, ఆ ఇసుక తీసుకొచ్చేసి హైదరాబాద్లో అన్నారు. మీరు ఏ అడ్డకు పోయినా సరే అడగండి, కాళేశ్వరం ఇసుక అంటుండే మామూలు ఇసుక పద్నాలుగు వందలు పదిహేను వందలు ఉంటే కాళేశ్వరం ఇసుక బాగున్నదని చెప్పేసి పద్దెనిమిది వందలు రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు టన్నుకి ఎక్కువ చేసుకుంటా మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తము ఒక మాఫియా కేసీఆర్ కుటుంబం నడిపింది. దీనితోటి ఆ పేరు చెప్పి ఎన్ని కోట్లు చంపుకున్నారు. ఆ ప్రాజెక్టు మీదనే కమిషన్లు తోటే కాదు, ఆ పేర్లు చెప్పి అక్కడ ఇసుక ఎంత జరిగింది, అక్కడ రియల్ ఎస్టేట్ ఎంత జరిగింది, ఇవన్నిటి మీద పది సంవత్సరాలలో టోటల్ ఇసుక మాఫియా సుమారుగా ఇరవై నుంచి ముప్పై వేల కోట్ల ఇసుక మాఫియా జరిగింది. అది మొత్తం కూడా కేసీఆర్ కుటుంబానికే పోయింది. మీరు ఇప్పటికైనా మీరు ఎంక్వైరీ చేయండి, ఏ పార్టీ అయినా సరే, ఏ అడ్డాకు అడగండి. ఎవరన్నా అడిగితే గత పది సంవత్సరాలు కాళేశ్వరం ఇసుక కాళేశ్వరం పేరు చెప్పి ఇసుక మాఫీ ఎంత జరిగింది, వాళ్ళు ఏం చేసిండ్రు? ఇసుక దేనికి అంటే మేడిగడ్డ ప్రాజెక్ట్ అంటారు, కాళేశ్వరం ప్రాజెక్టు అంటారు, మేము ఇంకేదో బ్యారేజ్కి అని చెప్తారు. అది తీసుకొచ్చేసి హైదరాబాదులో బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్న ఘనత ఎవరిదంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులదే. ఇవన్నిటితోటే లక్ష కోట్లని చెప్పేదండి. అక్కడ ఓన్లీ దాని కమిషన్లో దాని మీద ఎంత కొంత ఇది తీసుకున్నదనో ఇందాక చెప్పారు. ఒక్క ఇంజనీర్ దగ్గరనే గవర్నమెంట్ వాల్యూలోనే ఆరు వందల కోట్లు ఉన్నది అంటే అదే మార్కెట్ వాల్యూలోకి వచ్చేటప్పటికి మినిమము ఐదు నుంచి పది పర్సెంట్ పెరిగితే రెండు మూడు వేల కోట్ల worth of the market land అవినీతి ఒక్క ఇంజనీర్ చేసిండంటే దాని మీద సుమారుగా యాభై నుంచి వంద మంది ఇంజనీర్ డిఈలు, ఎస్సీలు, అడిషనల్ డి డిఈలు, సూపర్వైజర్లు వీళ్ళందరికీ ముట్టినాయి. కాబట్టి ఇవన్నిటి మీద విచారణ జరగాలంటే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో సిబిఐకి సహకరించాలి. ఓన్లీ మేము పి ఘోష్ కమిషన్ గారి సిబిఐకి ఇయ్యము, మీరు ఓన్లీ నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏదైతే అప్పుడు ఒక రిపోర్ట్ ఇచ్చింది ఆ రిపోర్ట్ మీదనే దర్యాప్తు చేయమంటే బీఆర్ఎస్కు మా కాంగ్రెస్కు ఏమైనా లోపాయికారికంగా ఒప్పందం కుదిరిందా, లేదంటే వాళ్ళు చేసిన అవినీతిలో కేసీ రేవంత్ రెడ్డి గారికి ఎట్లాగో ఢిల్లీ కప్పం కడుతున్నాడు కాబట్టి ఆ పక్క కప్పం కట్టడానికి అని చెప్పేసి ఏమైనా లోపాయికారికి ఒప్పందం జరిగి ఈ యొక్క దర్యాప్తును సిబిఐని ఇబ్బంది పెట్టే విధంగా, కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము అలాగే బీఆర్ఎస్ పార్టీ కనుక కుట్రలకు లేవదీస్తే కనుక తెలంగాణ ప్రజలు తెలంగాణలో
కాళేశ్వరం ప్రాజెక్ట్ అమౌంట్ ఎంత మొత్తం కాస్ట్ ఎంత?
కాస్త లక్ష ఇరవై ఆరు.
లక్ష నలభై ఏడు వేలు.
ఈ తమ్ముడు.
ఇవన్నిటి మీద దర్యాప్తు జరగాలంటే మీరు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే దోసుకొని దాచుకొని ఉన్నదో, రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ కప్పం నెల నెల ఎంత పంపుతున్నాడో దానికి రే మేము దోసుకున్న దాంట్లోకి వెళ్ళి ఇస్తామని చెప్పేసి ఈ యొక్క దర్యాప్తు ముందుకు జరగకుండా సిబిఐకి కనుక సహకరించకుండా ఉంటే ఉండి దర్యాప్తు సరిగా జరుగుతలేదని చెప్పేసి బీజేపీని బదనాం చేసే కుట్రలకు లేవదీయొద్దు. లేవదీస్తే కనుక తెలంగాణలో తెలంగాణ సమాజము ఈ రెండు పార్టీని రాబోయే కాలంలో క్షమించదని చెప్పేసి తెలియజేస్తున్నాను.
Right yes Paila Krishna Reddy గారు, Paila Krishna Reddy గారు
ఏం గారు
సార్ సరే ఇందాక ఇందాక లక్ష్మణ్ సార్ చెప్పిన దాంట్లో
లక్ష్మణ్ గారు లక్ష్మణ్ గారు
ఒక్క
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, శివకుమార్ సార్, నేను అడిగింది ఏంటంటే వీళ్ళు ఏదైతే పద్దెనిమిది నెలల కాలంలో ఘోష్ కమిటీ రిపోర్ట్ ఏదైతే ఇచ్చిందో ఆ రిపోర్టు సిబిఐకి సబ్మిట్ చేస్తలేరు.
చెప్.
ఇంతకుముందు నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏదైతే రిపోర్ట్ ఇచ్చింది అది ఎప్పుడైతే పిల్లర్స్ కుంగినాయి అన్న తర్వాత ఢిల్లీ నుంచి రావడము, వాళ్ళు చూడడము, అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినా వాళ్ళు వచ్చి ఏదైతే రిపోర్ట్ చేశారో దాని మీద చేయమని లేఖ రాశారు. అయితే అది కాదు, పూర్తి స్థాయిలో చేస్తామని చెప్పేసి ఈ రోజు సిబిఐ డీజీ గారు పూర్తి స్థాయి వివరాలు కావాలి, అన్నిటి మీద కావాలని చెప్పేసి వాళ్ళు లేఖ రాయడం జరిగింది. అది ఇప్పుడున్న ప్రభుత్వం దీన్ని ఏంటంటే బదనాం చేసే విధంగా కాకుండా, లేట్ చేసే విధంగా కాకుండా మీ దగ్గర ఏదైతే ఇప్పటి వరకు ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ బి కాంగ్రెస్ పార్టీ ఏదైతే దర్యాప్తు చేసిందో ఆ పూర్తి స్థాయి వివరాలను కూడా సిబిఐకి వెంటనే సబ్మిట్ చేయాలి.
బీఆర్ఎస్ తీసి
అదే సబ్మిట్ చేయకుండా దర్యాప్తును లేట్ అయ్యే విధంగా కొద్దిగా లేట్ చేసేసి మా దగ్గర ఇది మేము ప్రైవేట్గా చేసిన కమిషను మా దగ్గర ఉంటుంది అని చెప్పి మీరు సపరేట్గా చేయమంటే కనుక దర్యాప్తు మళ్ళా ముందుకు సాగదు. ఇంకొక అంశము, ఇందాక శివకుమార్ గారు చెప్తున్నారు అరవై రోజులైంది సిబిఐకి ఇచ్చి, అరవై రోజులు కాలేదు కానీ ముప్పై రోజులు అయింది. ముప్పై రోజులు మీరు అసెంబ్లీలో ప్రకటించిన తరువాత సిబిఐ తెలంగాణ రాష్ట్రానికి ఎంట్రన్స్ లేకుంటే కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళిన తర్వాత ఈ సిబిఐ ఆఫీసర్ ఇక్కడికి రావడము, అవి ఏవైతే కొన్ని డిపార్ట్మెంట్ టు డిపార్ట్మెంటు రాష్ట్రం టు కేంద్రానికి ఉన్నాయో అవి విధి విధానాలను అన్నింటినీ కులంకుశంగా చేసుకొని వెళ్ళడానికి టైం పట్టింది. నెల రోజులు కాకముందే అరవై రోజులు డిలే చేసింది బీజేపీ ఇదైపోయిందని చెప్పేసి ఏదైతే నేను ఇంతకుముందే చెప్పా, వీళ్ళు బదనాం చేసే రాజకీయం గురించే ఈ తతంగం అంతా నడుపుతున్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటైంది, వాళ్ళు దోసుకున్న డబ్బును వీళ్ళు స్వతంత్ర ఏంటంటే మన ఇవి ఉంటాయి కదా సామంతుల రాజులు చక్రవర్తి కప్పం కట్టినట్టు ఏదైతే రేవంత్ రెడ్డి గారు సీఎం పోస్ట్ కాపాడుకోవడానికి ఢిల్లీకి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఏదైతే కప్పం కడుతున్నాడో ఆ కప్పంలో వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ నుంచి దోసుకున్న దాచుకున్న దాంట్లోకి వెళ్ళి ఇచ్చే ఇదంతా ఈ యొక్క దర్యాప్తును పక్కదారు పట్టించే విధంగా ఒక కుట్రకు లేవదేసి బీజేపీని బదనాం చేసే విధంగా వీళ్ళు నాటకాలు జరుగుతున్నాయి. అది ఎట్లాగో తెలంగాణ ప్రజలు
రాజమౌళి గారు,
రైట్
మేము ప్రతి గడప దగ్గరికి తీసుకెళ్తాము ఈ కుట్ర రాజకీయాన్ని. గతంలో మీరు ఏం చేసిండ్రో తెలంగాణ రాష్ట్రం మొత్తం చేసింది, చూసింది, కవిత విషయంలో ఏం చేసిండ్రు అనేది మొత్తం చూసింది.
కృష్ణారెడ్డి గారు,
కాబట్టి ఇప్పుడు రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో వచ్చేది ఉంటుంది సార్.
కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి.
కొద్ది రోజులకు అంటే కొంత ఒక ఐదారు నెలల తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న సెక్రటరీతో నేను మాట్లాడాను. ఇతను మేము నాకు చాలా పాత మిత్రుడు, ఐఏఎస్ ఆఫీసర్. ఏం చెప్పాడంటే, లక్ష్మణ్, గతంలో ఏదైనా ఈ ప్రాజెక్టులకు సంబంధించి పర్సంటేజ్లు అంటే ఆఫీసర్లు, రాజకీయ నాయకులు అందరు కలిపి పది పర్సెంటే ఉండేది. కానీ ఇప్పుడు ముప్పై పర్సెంట్ అయింది. ముప్పై పర్సెంట్ అధికార పార్టీ వాళ్ళు అడుగుతున్నారు. మళ్ళీ ఆఫీసర్లకు వాళ్ళకి కంటే మీరు ఏమైనా ఇచ్చుకుంటారో ఇచ్చుకోరో మాకు సంబంధం లేదని చెప్తున్నారు. ఈ డిపార్ట్మెంట్లో మనం ఉండి బతికి బట్టకట్టలేము, మాకు కూడా తగులుకుంటుంది రేపు ఏదైనా ఇట్లా ఇది పెద్దదైతే. నేను నమస్కారం పెట్టి ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతున్నా వేరే డిపార్ట్మెంట్. కానీ అతను వెళ్ళిపోయాడు విత్ ఇన్ వన్ మంత్ నాకు చెప్పిన తర్వాత.
రైట్.